అతడు పండుకొనిన తరువాత అతడు పండుకొనిన స్థలమును గుర్తెరిగి లోపలికి పోయి అతని కాళ్ళ మీద ఉన్న బట్ట తీసి నీవు పండుకొనవలెను. అంటే అక్కడ ఒక సిస్టమ్ అనేది ఉన్నది. ఐదో వచనం చూడండి, ఆమె నీవు సెలవిచ్చినదంతయు చేసేదను. అంటే ఏమంట, నువ్వేం సెలవిచ్చావో అది చే ఒక సిస్టమ్ అనేది ఉంది అక్కడ, ఒక క్రమం అనేది ఉంది. ఆ క్రమములో ఆ పద్ధతిలో మనము చెప్పేటువంటి విధానాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి. క్రమానికి బయట కాదు, సిస్టమ్కి బయట కాదు. సో కాబట్టి వ్యవస్థా క్రమంలో ఉండేటట్లుగా చూడాలి. అందుకే మనం చదివాం కదండి తొమ్మిదో వచనంలో, నీవు నాకు సమీప బంధుడవు గనుక నేను నీ దగ్గరకు వచ్చాను, నువ్వు యవనస్తులను కానీ ఇంకోళ్ళు కానీ వెంబడించలేదు గనుక నీ సత్ప్రవర్తన ఇంకా ఇదిగా ఉన్నది. సో నువ్వు విత్ ఇన్ the పారామీటర్స్లో ఉన్నావు, లాఫుల్గా ఒక ఏదండి క్రమబద్ధంగా న్యాయపరమైనటువంటి విధానములో నువ్వు తీసుకొచ్చినటువంటి ప్రపోజల్ ఉన్నది. సో మనం చెప్పేది న్యాయసమ్మతంగా ఉండాలి, క్రమబద్ధంగా ఉండాలి. ఇనిషియేషన్ తీసుకున్నాం కదా అని ఎట్లా పడితే అట్లాగా దొడ్డిదారిలో ఇనిషియేషన్స్ అనేవి కుదరవు. సమాజానికి, సంఘానికి, కుటుంబానికి, వ్యక్తిగత జీవితానికి ఏ ఇనిషియేషన్ అయినా అది క్రమంలో ఉందా లేదా, ఒక వ్యవస్థా విధానంలో ఉందా లేదా అనేది చూసుకోవాలి.